దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. యోబు గ్రంథం 1వ అధ్యాయము 6-7 వచనాలలో దేవదూతలందరూ పరలోకంలో దేవుని సన్నిధిలో నిలబడాల్సినటువంటి ఒక రోజు వచ్చింది. దేవదూతలందరూ దేవుని సన్నిధిలో నిలబడినారు. సాతానుడు కూడా దేవదూతలతో కలిసి అక్కడ నిలబడి ఉన్నాడు. దేవుడు అడిగినాడు, సాతాను నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు అంటే, నేను భూమి మీద అటు ఇటు తిరుగుతూ ఉన్నాను, సంచరిస్తూ ఉన్నానని దేవునితో చెప్పినాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సాతానికి వేరే పని లేదు. సాతాను పని ఒక్కటే, ఎవరైతే సంతోషంగా ఉన్నారో వారి సంతోషాన్ని తీసివేయాలి, వారిని శ్రమలకు గురి చేయాలి అనేది. తర్వాత ఎవరైతే దేవునికి ఇష్టానుసారంగా దేవుని మార్గంలో నడుస్తూ ఉన్నారో దేవుని చిత్తానుసారంగా వారిని దేవుని మార్గంలో నుంచి తప్పించాలి. సాతాను ఎవరైతే చెడు మార్గంలో నడుస్తున్నారో, ఎవరైతే లోక విషయాలలో ఎక్కువగా ఆశ కలిగి జీవిస్తున్నారో వాళ్ళు జోలికి పోడు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు దేవుని మార్గం తప్పి ఉన్నారు కాబట్టి. సాతాను యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేవుని పిల్లల్ని దేవుని మార్గంలో నుంచి తప్పించి తన రాజ్యంలోనికి, నరకంలోనికి నడిపించాలనేది సాతాను యొక్క ఉద్దేశం. కాబట్టి ఈ లోకంలో జీవిస్తున్న నీవు చాలా జాగ్రత్తగా సాతాను యొక్క తంత్రములను ఎరిగిన వారమై మనం జీవించాల. సాతాను ఎప్పుడు ఏ క్షణంలో ఎవరిని మింగుదునా అని తిరుగుతూ ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే సాతాను ఎప్పుడు కానీ భయంకరమైన ఆకారంతో నీ ముందుకు రాడు. సాతాను చాలా క్విక్ గా వెలుగుదూత వల్ల ఈ లోకంలో మనుషులను మోసం చేస్తూ ఉంటాడు. ఉదాహరణకి మనల్ని ఒక మనిషి మోసం చేయాలంటే అతను మంచివాడిగా నటిస్తూ ఉండాలి. మనల్ని మంచిగా నమ్మించి మన దగ్గరికి వచ్చి మోసం చేస్తూ ఉంటాడు. అలాగే సాతాను కూడా మనుషుల్ని మోసం చేయాలి అంటే ఒక భయంకరమైన ఆకారంతో వస్తే మనుషులు నమ్మరు, మనుషులు పారిపోతారు. కాబట్టి సాతాను ఏం చేస్తాడంటే మనుషుల్ని నమ్మించడానికి ఒక తెలివైన మార్గాలను ఎంచుకొని వస్తాడు. కాబట్టి ఆ మార్గాల్లో, ఆ తెలివైన మార్గాలను మనం ఏదో ఎరిగితే మనము చాలా జాగ్రత్తగా ఉండగలం. అవ్వ ఆదాము ఏదైనా తోటలో యథార్థంగా దేవుని మార్గంలో జీవిస్తూ ఉన్నప్పుడు సర్పము తెలివి కలదై ఉన్నది. సాతాను వెళ్ళి సర్పంలో దూరి సర్పం ద్వారా వారితో మాట్లాడినాడు. ఇదిగో ఈ చెట్టు ఫలాలు మీరు తింటే మీరు దేవతల వలె అవుతారని చెప్పినారు. ఆదాము అవ్వ గుర్తించలేదు. ఎందుకు దేవుడు మమ్మల్ని పనులని మంచి చెడ్డల పనుల, మంచి చెడ్డల జీవవృక్ష ఫలాలను తినొద్దన్నాడు? ఈ సర్పము చెప్తుంది. ఎందుకు ఈ సర్పం ఇలా మమ్మల్ని దేవుని మార్గం నుంచి తప్పించాలని ప్రయత్నిస్తుంది అనేటువంటి ఆలోచన చేయకుండా, ఎప్పుడైతే మీరు దేవతల వలె దేవదూతల వలె అవుతారని చెప్పిరో వెంటనే మాట వినిపోయి తినడం జరిగింది. అలాగే సాతానుడు ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనల్ని కూడా దేవునికి విరుద్ధమైన మార్గంలో నడిపించడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఆ రోజు అవ్వ ఆదాములను సర్పం ఏ రీతిగా దేవుని మార్గంలో నుంచి తప్పించిందో, సాతాను ఈ రోజు కూడా డైరెక్ట్ గా కాకుండా ఏదో ఒక వ్యక్తి ద్వారా కానీ, ఏదో ఒక మనుషుల ద్వారా కానీ, ఏదో ఒక స్నేహితుల ద్వారా కానీ దేవుని మార్గంలో నుంచి తప్పించి దేవుని చిత్తంలో నుంచి బయటికి రప్పించాలనేది సాతాను యొక్క ఉద్దేశం. దేవుని మార్గములో నువ్వు నడుస్తున్నప్పుడు నువ్వు తొందరగా ఆస్తిపరుడు కావాలంటే, తొందరగా నువ్వు ఉన్నతమైన స్థితిలోకి మారాలి అంటే ఇలాంటి తప్పుడు పనులు చేయాలని స్నేహితుల ద్వారా కానీ ఇంకా వేరే విధానాల ద్వారా కానీ మన ముందుకు వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా సాతాను తంత్రాలను మనం ఎరిగి వాటి నుండి దూరంగా పారిపోవాలి. అప్పుడు మనం దేవుని మార్గంలో ఉంటాం. లేదంటే సాతానుడు మనల్ని మోసం చేసి మనల్ని దేవుని మార్గంలో నుంచి తప్పించి నరకంలోనికి తీసుకొని వెళ్ళేటువంటి అవకాశం ఉంది. దేవునికి స్తోత్రం. ఆమేన్.